రీసెంట్గా ఒక న్యూస్ చాలా వైరల్ అయింది. 15 years అమ్మాయి, she was in love with somebody else. తర్వాత వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు అని తనని చంపేసింది. అసలు ఇట్లాంటి సిచ్యువేషన్ మాట్లాడుకోవడానికి కూడా ఎంత అసహ్యంగా అనిపిస్తుంది అంటే, అసలు మదర్స్ లవ్ అంటే ఎంత ప్యూర్ లవ్, అసలు మదర్స్ లవ్ని రీప్లేస్ చేయడానికి ఇంకో లవ్ మనకి లేనే లేదు. అట్లాంటి సిచ్యువేషన్ ఇట్లాంటి న్యూస్ చూస్తే మిగతా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారా, లేకపోతే దీనివల్ల వీళ్ళు సొంత డెసిషన్లు తీసుకుంటున్నారా, ఏం ఇన్స్పైర్ చేస్తుంది వీళ్ళని ఇట్లాంటి పనులు చేయడానికి అనే థాట్ వస్తుంది ఫస్ట్.
నాకైతే ఒకటే అనిపిస్తుంది, ఓకే లవ్ చేసినావా వెళ్ళిపో,
అది అక్కడ తనతో వెళ్ళి అయిపోతుంది,
వెళ్ళిపో. Because parents ఏంటి అంటే, మనము ఒక చిన్న డ్రెస్ కొనాలంటేనే మన పిల్లలకి 100 ఆలోచిస్తాం. సెట్ అవుతుందా, కుచ్చుకుంటుందా, లైక్ ఇది కంఫర్టబుల్ ఉంటుందా, అంటే వేస్తే ఏడుస్తుందా అని ఇట్లా ప్యాంపరింగ్ చేస్తూ పెంచుకొని వస్తాం. లైక్ ఇష్టం ఉన్న ఫుడ్ ఇవ్వడము, మంచి స్కూల్స్లలో జాయిన్ చేయడము.
అండ్ నా కూతురు కదా అనే ఆ ఏజ్ కూడా ఎక్కువ ఉంటుంది,
See I will not ever say the status. ఎవరి స్టేటస్కి తగ్గట్టు వాళ్ళకు వాళ్ళ పిల్లలు అనేది ప్రేమ ఉంటుంది.
ప్రేమ ఎక్కువే ఉంటుంది.
అదే లైక్ అరే నా వల్ల ఇది కాలేదు, నాకన్నా కొంచెం ఎక్కువ వాళ్ళు మంచిగా ఉండాలి అని అనుకుంటారు. సో ఆ ప్రేమతో పెంచినప్పుడు నువ్వు ఒక అబ్బాయిని ప్రేమిస్తా అంటే ఫస్ట్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. నువ్వు చెప్పగానే వాళ్ళు నో అనరు, ఎందుకంటే వాళ్ళ గురించి తెలుసు కాబట్టి నో అంటారు. వీళ్ళకి ఏంటి అంటే పౌరుషాలు, ఈగోలు ఎక్కువ. వాళ్ళు లేకపోతే మేము చచ్చిపోతాం. మళ్ళీ ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ అది గుర్తుకు రాదు. వీళ్ళతోటి బయట అడుక్కోవడానికి కూడా రెడీ ఉంటారు, కానీ పేరెంట్స్ తోటి రెడీ ఉండరు.
ప్యాచప్ అవ్వడానికి మాత్రం ఇంట్రెస్ట్ ఉండదు.
ఓకే, నీకు అంత నచ్చితే ఒప్పియు, వెయిట్ ఫర్ ఇయర్స్. ఇప్పుడు నువ్వు నేను అడగానే నేను పెళ్లి చేసుకోవాలి అంటే అది ఎంతవరకు కరెక్ట్? అండ్ ఇప్పుడు మీరు చెప్పినది, and she doesn't even have the father, like single parent, ఇద్దరు డాటర్స్, ఆమెకి ఎంత బాధ ఉంటుంది.
And she's a single parent.
ఇప్పుడు నో అని చెప్పిందంటే ఏదో మస్ట్ బి రాంగ్. ఇప్పుడు కన్సల్ట్ చేయకుండానే నో అని చెప్తారా? అక్కడ పోతే తను సఫర్ అవుతుంది, తనకు మంచి లైఫ్ ఉండదు, అలా వద్దు అని చెప్తారు. వాళ్ళ పైన గ్రడ్జ్ తోటి కాదు. పిల్లలు ఇట్లా తయారైనప్పుడు పేరెంట్స్ కూడా అలానే ఉండాలి. పో, ఎవరి దొరికిపోతావో పో.
ఇంకోటి యంగ్ టీన్, తను 15 years అమ్మాయి అంటే చాలా చిన్న ఏజ్, కాకపోతే ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం మాత్రం ఎక్కువ.
మెయిన్ చెప్తున్నా ఈ social media, see I will never say it's an disadvantage. దానివల్ల చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంది. మనం తీసుకున్న పాయింట్స్ బట్టి ఉంటుంది, how we are taking, పాజిటివా నెగిటివా, దాన్ని బట్టి మనం వెళ్ళాల్సి. సోషల్ మీడియానే కాదు, ఏది తీసుకున్నా కూడా, for example we have positive and negative points. దాంట్లో మనం ఏది గ్రాస్ప్ చేస్తున్నాం? మనుషులు ఏంటి అంటే ఈ మధ్య టీనేజ్ లవ్ చూపించడం, లివ్ ఇన్ రిలేషన్స్ చూపించడం, They made it casually. ఇదంతా కామన్, మీరు ఎవరితోటైనా తిరగచ్చు, ఎవరితోటైనా ఉండొచ్చు, ఎవరికి రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. You can kill your parents. లేదు నీకు మ్యారేజ్ అయ్యి హస్బెండ్ నుండి పిల్లలు ఉంటే నువ్వు వాళ్ళని కూడా చంపేసి నువ్వు వేరే వానితో వెళ్ళిపోవచ్చు.
చంపేసేయచ్చు.
ఇప్పుడు లైక్ లేటెస్ట్ న్యూస్, తను అమ్మాయి ఎక్కడికో హనీమూన్కి తీసుకుపోయి చంపేసింది.
యా,
వాళ్ళ మమ్మీకి చెప్పిందంట, నువ్వు నాకు మ్యారేజ్ చేస్తే నేను లైక్ డిఫాల్ట్ చంపేస్తా అతన్ని.
ముందే.
ముందే చెప్పింది. వాళ్ళ మమ్మీ లేదు ఇది పెళ్ళైతే మారుతుంది, పిల్లగాడు మార్చుకుంటాడు అనుకుంటే ఆ పిల్ల టైం ఎక్కడిచ్చింది,
My God,
మార్చేలోపే చంపేసింది. కనీసం ఆ పిల్లగానికే డైరెక్ట్ చెప్పింటే లేదు నాకు ఇట్లా ఇష్టం ఉన్నారు అంటే ఆయన వేరే వాళ్ళని పెళ్ళి చేసుకొని హ్యాపీ ఉంటుండే కదా.
at least ప్రాణమన్న దక్కేది కదా.
ఇప్పుడు ప్రాణం వదిలేండి, వాళ్ళ పేరెంట్స్ ఎంత సఫర్ అవుతుంది. పిల్లగాడు పోయిండు, పేరెంట్స్ I think ఆయనకు సిబ్లింగ్స్ కూడా ఎవరు లేరు అనుకుంటా, is the only child అనుకుంటా.
ఎస్ ఎస్
చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల గురించే బతుకుతారు. అంటే వాళ్ళు what they are going through. నీకు just it was a life, చంపేయడం ఇదైపోయింది.
yes, ఈ ఫేజ్ గడిచిపోయిందా, నేను మళ్ళీ నెక్స్ట్ ఫేజ్లోకి ఎంటర్ అయిపోయా.
ఇప్పుడు నువ్వు చంపేసిన తర్వాత ఏం చేస్తావు? జైల్లో కూర్చున్నావు. పోనీ you're happy with your boyfriend అంటే అట్లా కూడా లేదు కదా.
లేదు.
ఈ జనరేషన్లో ఎవ్రీథింగ్ they made casual. నువ్వు ఎలా అయినా ఉండొచ్చు, ఎలా అయినా బతకవచ్చు, ఎవరినైనా చంపేయచ్చు,
అండ్ క్యారెక్టర్కి, మేనర్స్కి అస్సలు వాల్యూ లేకుండా పోతుంది.
వాల్యూ లేదు. ఇప్పుడు మనం ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే లేస్తుండే, ఇప్పుడు ఏంటి అంటే కాళ్ళపైన కాలేసి కూర్చుంటారు. ఇష్టం ఉంటే కూర్చో, లేకపోతే లేదు. నేనైతే లేవ్వా.
అది బేసిక్ ఆప్షన్ అయిపోయింది. మళ్ళీ పేరెంట్స్ కూడా కొన్నిసార్లు చెప్తారు, వాడు అంతే, చెప్తే వినడు, కొంచెం pamper లాగా.
ఇప్పుడు I don't know this, ఈ ఇన్సిడెంట్ బయటకు వచ్చిందో లేదో తెలీదు. సమ్వేర్ ఇన్ తమిళనాడు ఒక పాప కంటిన్యూస్గా ఫోన్ యూజ్ చేస్తుంది. She is 10th అనుకుంటా.
ఓకే,
ప్రిన్సిపలో టీచరో I don't, head టీచరో principal I don't have idea. Phone వాడకమ్మా, phone పక్కకు పెట్టు, ఎందుకంటే you are in higher education, ఇప్పుడు నీకు మార్క్స్ అనేది ఇంపార్టెంట్ అని ఫోన్ తీసుకుంది. క్లాస్ లైక్ స్కూల్ అయిపోయాక వెళ్ళిపోతుంటారు కదా, అందరు స్టూడెంట్స్ ముంగట చెప్పుతోటి కొట్టింది ఆ టీచర్ని. నా phone నువ్వెందుకు తీసుకున్నావు, నీకేం రైట్స్ ఉంది నా ఫోన్ తీసుకోవడానికి, నా పేరెంట్సే తీసుకోరు, నువ్వు ఎవరు?
my God,
ఇలాంటి పిల్లలతో మనం ఏం మాట్లాడతాం? Whole school came to stop that girl. అయినా టీచర్ జుట్టు పట్టుకొని మరీ చెప్పుతోటి కొట్టింది. అంటే నువ్వు ఒక టీచర్కి ఏం రెస్పెక్ట్ ఇస్తున్నావు, ఏం వాల్యూ ఇస్తున్నావు? తను ఏమైనా తప్పు మాట్లాడిందా? నీ ఫ్యూచర్ ఖరాబ్ కావద్దు, ఫోన్ లోపల పెట్టమ్మా అన్నందుకు ఆ ఫోన్ పక్కకు పెట్టన్నందుకు కోపం వచ్చింది.
అదే పనిష్మెంట్ కూడా ఇవ్వలేదు, ఇంకా జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్.
ఫోన్ జస్ట్ ఆ క్లాస్ వరకే పక్కకు పెట్టుకుంది.
తను వెళ్ళిపోయాక కూడా ఫోన్ ఇచ్చేసింది. పోనీ తనతోటే తీసుకోపోయింది అంటే that is like ఇంకొక కేస్.
సొల్యూషన్ వెతకలేని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా మనం డిస్కస్ చేయడం మొదలు పెడితే. That's so good.
Because I do all case studies. నాకు చాలా కేస్ స్టడీస్ వస్తుంది. మార్నింగ్ పూట I literally be busy with my work. నాకు నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ తర్వాతనే బయట ప్రపంచం. Because నేను ఎంత ఏం చేసినా end of the day my family is important. So first నా ఫ్యామిలీ, బయట ప్రపంచం తర్వాత I start do studying all the case studies, because counsellings కోసం నాకు కాల్స్ వస్తుంది. People are like, they love my writeups. ఇలాంటి కేస్ స్టడీస్ చాలామంది నాకు పంపిస్తారు. మేడం, ఇవాళ ఇన్సిడెంట్ అయింది, దాని గురించి మీరు మాట్లాడండి, because మీ మాట చాలామంది వింటారు. They try to understand, they get some knowledge, ఎందుకు ఇలా అయింది ఏంటి, put your thoughts, your points. అలా కేస్ స్టడీస్ వచ్చేసరికి I started reading many. అవన్నీ వింటుంటే భయం అవుతుంటుంది. అది కాకుండా daily I meet hundreds of people, and నా లైఫ్ మొత్తం లేడీస్ తోటే, పొద్దున్న లేస్తే రాత్రి వరకు. Like very rare with the men. If I have very important things అప్పుడు విత్ the men, లేదు అంటే లేడీస్ తోటే. వెహికల్ నేర్చుకున్న తర్వాత వాళ్ళ లైఫ్ స్టోరీస్ చెప్తుంటే షివరింగ్ వస్తుంటుంది. ఏంటి ఇలా కూడా ఉందా ఈ జనరేషన్లో, అయినా వీళ్ళు సర్వైవ్ అవుతుండ్రా ఆ ఇంట్లో.